Janasena party అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్ లో భాగంగా సినిమా మంచి ఘన విజయం సాధించాలని భారీ బైక్ ర్యాలీ నిర్వహించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు. రేపు దేశవ్యాప్తంగా విడుదలవుతున్న హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలంటూ పెందుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ రోజు ఉదయం సబ్బవరం అనకాపల్లి దగ్గర ప్రారంభించిన ఈ బైక్ ర్యాలీ సరిపల్లి మీదుగా అక్కడి నుంచి సుజాత నగర్ మీదుగా ఆర్ఆర్ వెంకటాపురం చేరుకున్నారు. భారీగా తరలివచ్చిన పవన్ కళ్యాణ్ అభిమానులు మరియు జన సైనికులు, వీర మహిళలతో కలిపి ఈ ర్యాలీ కార్యక్రమం సుమారు 25 కిలోమీటర్లు కొనసాగింది. అనంతరం పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ నిన్నటి నుండి పెందుర్తి నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం ఏర్పడిందని, నిన్న పెందుర్తి నియోజకవర్గంలో పలు దేవాలయాల్లో సినిమా విజయవంతం కావాలంటూ పూజ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గం 3 మండలాలకు సంబంధించిన జనసేన పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు మరియు వివిధ అనుబంధ సంఘాల జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో ఈ యొక్క ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
నిన్న ఈరోజు ఒక పండుగ వాతావరణం రాష్ట్రంలో మన ప్రియతమ నాయకుడు, మా అందరి ఆరాధ్య దైవం, జనసేన రాష్ట్ర అధ్యక్షులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత రిలీజ్ అవుతున్న మొదటి సినిమా హరిహర వీరమల్లు. ఆ సినిమా విజయవంతం కావాలి అని ఎప్పటి నుంచో ఆయన సినిమా కోసం ఎదురు చూస్తున్న మా అలాంటి అభిమానులు, జనసేన అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున నిన్న ఈరోజు ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని గుళ్ళలో పూజలు చేయటం, మందుగుండు సామాగ్రికి పేల్చడం, ప్రెస్ మీట్ల ద్వారా కోరటం, సోషల్ మీడియా ద్వారా మాట్లాడుకోవటం, అలాగే బైక్ ర్యాలీ పెట్టి రోజు పెద్ద ఎత్తున అభిమానులను ఉత్సాహపరిచే విధంగా వాళ్ళు పెట్టిన కార్యక్రమం దిగ్విజయవంతం కావాలని వారి ఎమ్మెల్యేగా నేను కూడా ముందుండి నడిపిస్తా ఉన్నాను. అయితే ఏదైతే ఒక మెసేజ్ ఓరియంటెడ్గా లాభాక్షితో సంబంధం లేకుండా నిన్ననే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ సినిమాకి రెమ్యునరేషన్ కూడా తీసుకోవట్లేదు అని చెప్పి. లాభాక్ష కాదు, స్వార్థం కాదు, ఒక నికార్సైన ప్రజా నాయకుడిగా ఆయన తలపెట్టిన సినిమా ఇది. ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఒక సామాన్యుడు ఒక పెత్తందారుని మీద చేసే ఉద్యమం లాంటిది. ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్తో చేస్తున్న సినిమా. దీన్ని ఆశీర్వదించమని, పవన్ కళ్యాణ్ గారి సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని చెప్పి, అలాగే ఆ భగవంతుడు సామాన్యుల తరపున, బడుగు బలహీన వర్గాల తరపున పోరాడుతున్న ఆయన ఆశయాన్ని సిద్ధించడం కోసం భగవంతుడు ఆయనకు పూర్ణ ఆయుష్నివ్వాలి, ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలి, అష్ట ఐశ్వర్యాలను ఇవ్వాలి. పేదవాడికి సంపాదించిన డబ్బంతా పేదవాడికే ఖర్చు పెడుతున్న ఆ మహా వ్యక్తికి పూర్ణ ఆయుష్నిచ్చి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని ఆశీర్వదించాలా భగవంతుడు అని చెప్పి పూజలు చేస్తా ఉన్నాం, ఈ ర్యాలీ చేస్తా ఉన్నాం.